నందిని వైష్ణవికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు నీ చేతిలో ఉన్న ఫోన్ నాకు కావాలి. అది కానీ నువ్వు ఇవ్వకపోయావనుకో నేను వెంటనే వెన్నెలని ఇప్పుడే ఇక్కడే కాల్చి చంపేస్తాను. ఇదిగో వెన్నెల నా బుల్లెట్ కింద నా తుపాకీ కిందే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వైష్ణవి, వరలక్ష్మి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఆ ఫోన్లో రికార్డ్ చేసిన వీడియో ఆ ఫోన్ ఆ రెండింటిని తీసుకొని నా దగ్గరకు వచ్చావా సరే సరే, లేదంటే ఇప్పుడే నేను వెన్నెలని కాల్చి చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి సరే అత్త సరే, నువ్వు వెన్నెలని ఏం చేయకు, నేను ఇప్పుడే నీ దగ్గరకు ఈ ఫోన్ తీసుకువస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నందిని అయితే సరే నువ్వు తొందరగా రాకపోతే నేను దీన్ని చంపేస్తానని చెప్పి అంటుంది. ఇక వైష్ణవి అయితే నందిని అత్తయ్య ఎక్కడ ఉందా అని చెప్పి పరిగెత్తుతూ పరిగెత్తుతూ అలా వైష్ణవి నందిని అత్త దగ్గరకు వెళ్తుంది. ఇక నందిని ఉన్న చోటుకు వెళ్ళి వైష్ణవి అయితే అత్త నువ్వు వెన్నెలని ఏం చేయకు, ఇదిగో అత్త ఫోన్ ఇదిగో అని చెప్పి ఇస్తుంది. ఇక నందిని ఫోన్ తీసుకోవడానికి ముందుకు రాగానే నందిని చేయి పట్టుకుని ఇలా లాగేస్తుంది. లాగేసి ఏంటి నన్ను నా చెల్లిని చంపాలని చూస్తావా, అది అస్సలు జరగనివ్వను, ఎందుకంటే నువ్వు ఒక దుర్మార్గురాలివి, నిన్ను ఎలాగైనా సరే పోలీసులకు అప్పచెప్తానని చెప్పి తన చేతిలో ఉన్న గన్నని లాగుతూ ఉంటుంది. అది చూసి వెన్నెల అయితే వైషు ఏం చేస్తున్నావు వైషు, వదిలే వైషు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే వైష్ణవి వదలకుండా నందిని చేయి పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఇక దాంతో నందిని అయితే తన చేతిలో ఫోన్ లాక్కోవాలని చూస్తూ ఉంటుంది. దాన్ని అందనివ్వకుండా వైష్ణవి అయితే ఆ గన్ లాక్కోవాలని చూస్తుంది. అలా తనైతే గన్ లాక్కోబోతూ ఉంటే ఇంతలో నందిని అయితే వైష్ణవిని ఎలా పక్కకు నెట్టేస్తుంది. పక్కకు నెట్టేయడంతో అక్కడ ఉన్న కిటికీలో నుండి అయితే వైష్ణవి అయితే కింద పడిపోతుంది. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వైషు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక వైష్ణవి అక్కడ కింద రాళ్ళ మీద పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న నందిని అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వైషు అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి చూస్తుంది. ఇక వైష్ణవి అయితే అక్కడ రాళ్ళ మీద పడిపోయి ఉంటుంది. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. వైషు వైషు అంటూ గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక అది చూసి నందిని అయితే రావే ఇటు రా అని చెప్పి వెన్నెలని లాక్కొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక వైష్ణవి అయితే అక్కడే అలా కుప్పకూలి నిస్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. Please subscribe our channel.